We want justice. We want justice. Educate yourself. Stop the silence.
మహిళల రక్షణ, మహిళల రక్షణ, మహిళల రక్షణ.
నిర్మలా ఫార్మసీ కాలేజ్లో స్టూడెంట్స్ అంతా కూడా కలకత్తాలో జరిగినటువంటి డాక్టర్ కేసును గురించి అగెనెస్ట్గా జస్టిస్ కావాలంటూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మా కళాశాల యాజమాన్యం వారు అండ్ మరియు ప్రిన్సిపల్ అండ్ విద్యార్థినులు, అధ్యాపక బృందము అందరూ కలిసి న్యాయం జరగాలంటూ గవర్నమెంట్ వారు అన్నీ గమనించి త్వరగా ఈ కేసుని పరిశీలించి ఇట్లాగా ఇంకెప్పుడు ఆడపిల్లలకి కలగకూడదని, ఆడపిల్లలకి భద్రత కల్పించేటట్లుగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రేవంత్ సాయి, నేను నిర్మల కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఫార్మ్ డి 4th year చదువుతున్నాను. ఈరోజు మేము ఏంటంటే కలకత్తాలో జూనియర్ డాక్టర్ కేసులో న్యాయం కావాలని పోరాడుతున్నాము. అలాగే ఒక మన తోటి స్త్రీ, మన అక్క, మన అమ్మ, మన చెల్లి, ఇలాంటి ఎంతోమంది స్త్రీలను మనం రోజు చూస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళ మీద ఇంకా ఎటువంటి ఇలాంటి అత్యాచారాలు జరగకుండా అబ్బాయిల్లో చేంజ్ రావాలి అని, వాళ్ళు ఒక అమ్మాయిని చూసేటప్పుడు వేరే అమ్మాయిని వాళ్ళ అక్క గుర్తు రావాలని కోరుకుంటూ ఈ నిరసనని వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఆ డాక్టర్ కేసులో త్వరగా న్యాయం జరగాలని, ఆ నిందితులను శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మేము చేస్తున్న దాని వల్ల ఏదో ప్రపంచం అంతా బాగుపడిపోద్దని కాదండి మా ఉద్దేశం. ఏంటంటే జస్ట్ కేవలం ఏదో చీటికి మాటికి ప్రతిదానికి ఏదో ఆడపిల్లగా పుట్టడమే తప్పు అన్నట్టు మాట్లాడడం, లేకపోతే ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్ళడమే తప్పు అన్నట్టు మాట్లాడడం, ఆడపిల్ల రాత్రిపూట ఒక్కసారి బయట కనిపిస్తేనే తప్పు అన్నట్టు మాట్లాడడం, ఇది తప్పు అని మేము ఖండిస్తున్నాం అంతే. ఇక్కడ మగవాళ్ళకి కూడా నేర్పించండి. ఆడపిల్లలకి భద్రత అంటే అమ్మ నువ్వు ఆ బట్టలు వేసుకో, అమ్మ నువ్వు ఈ బట్టలు వేసుకో, నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పడం తప్పు అనట్లేదండి మేము. మీ మగపిల్లలకి కూడా నేర్పించండి. మీ ఆడపిల్లలకి జాగ్రత్త చెప్పే ముందు ఎవరిని ఎలా ట్రీట్ చేయాలి, ఆడపిల్లల్ని ఎలా చూడాలి, ఎలా భావించాలి అనేది మీ మగబిడ్డలకు కూడా నేర్పిస్తే మంచి జరుగుతుంది. ఏదో మౌమిత కేసు అక్కడితో వదిలేస్తే మిగతా వాళ్ళందరూ అలాగే ఈజీగా తీసుకుంటారు. నిర్భయ కేసు విషయంలో చేశారు, యాక్టులు తీసుకొస్తున్నారు కానీ ఉపయోగం ఉండట్లా. ఒక్కసారి యాక్షన్ జరిగితే తప్ప ఇలాంటి ఆగవు. ఒక్కసారి కరెక్ట్గా నేర్పించాల్సిన రీతిలో అందరికీ నేర్పిస్తే తప్ప ఇలాంటి ఆగవు. సో ఒక అవేర్నెస్ రావాలనేదే మా ఉద్దేశం. మేమే కాదు.